రాష్ట్రంలో ఉన్న వెలమలు ఎంతమంది అంటే గట్టిగా లక్ష లేరు లేరు ఇలా బీసీల మీటింగ్ కోసం వరంగల్ రోడ్డు మీదకి ఎక్కిన లక్ష మంది ఎంతమంది కూడా లేరు మీరు మొత్తం ఎవరు వెలమల జనాభా వాళ్ళు పదమూడు మంది ఎమ్మెల్యేలా ఇలా మా సుందర రాజన్న చెప్తా ఉన్నాడు పద్నాలుగు లక్షల మంది వాళ్ళు ఓటర్లు కాదు మొత్తం జనాభానే గంత ఓటర్లు ఇంకా తక్కువ ఉన్నారు పిడికేడు మంది లేరు పిడికేడు మంది లేరు వాళ్ళు అరవై మంది ఎమ్మెల్యేలై అసెంబ్లీలలో చట్టసభలలో కూర్చుంటే ఈ బీసీల బతుకులు మార్చడానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తీసుకోరు ఇలా బీసీలకు బీసీల చేతుల్లో భూములు లేవు బీసీల చేతుల్లో అధికారం లేదు బీసీల చేతుల్లో ఆర్థిక వనరులు లేవు మొత్తం ఉన్నదంతా వాళ్ళ చేతుల్లో ఉన్నది కానీ బీసీ ప్రజలారా గుర్తు పెట్టుకోండి నిన్నటి దాకా ఒక లెక్క నుంచి ఇంకొక లెక్క నిన్నటి దాకా ఒక లెక్క ఈ బీసీలలోంచి ఎవడు అడిగేటోడు లేడనుకుర్రు ఈ బీసీలకు ఇట్లనే నాలుగు రోజులు ఉద్యమాలు చేసిపోతారనుకున్నారు కానీ గుర్తు పెట్టుకోండి ఇవాళ బీసీ సమాజానికి తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలకు మీ బిడ్డ కట్కం పట్టుకొని ఉన్నాడు ఒక్క అనాపైస పోయినా ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు చూడలే మొన్న చట్టసభలో చూడలే నేను అధికార పార్టీలో ఉండి కూడా మొన్న ఇప్పుడే చెప్పిన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మనం జమ చేస్తున్నామని నేను మొన్న మండల్లో మాట్లాడినా ఎంత ఇస్తున్నారా బడ్జెట్ల బీసీల కంటే తొమ్మిది వేల కోట్లు లక్ష ఇరవై వేల కోట్లు తీసుకొని తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకిస్తారట అంటే యువంశోని ఎవరు బతున్నానా యువతముతో ఎవరు బతుకుండు మన కష్టంతో వాళ్ళు బతుకుండా మనకు సేవ అని చెప్పి చెప్తా ఉన్నారు నేను ఈ వరంగల్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మర్యాదగా బీసీల కుర్చీలు ఖాళీ చేయండి మర్యాదగా తీసీల కుర్చీలు ఖాళీ చేయండి మా బిడ్డలంతా తయారు ఇలా ఎక్కడానికి కుర్చీలు ఎక్కడానికి మా బిడ్డలు తయారున్నారు ఇలా సిద్ధమేరా ఉన్నారా మా బిడ్డలు ఇవాళ కుర్చీలు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు ఒక ఆయన పొద్దుగాల లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టి నడుస్తున్నా ఆయన పేరు ఏందో ఉండే నా ఫోన్ లో ఉండే మహేష్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన కామెంట్ పెట్టింది ఏంటంటే బీసీలంతా మా ఉత్సదాగాలరా అని పెట్టింది అన్న చూస్తారా కామెంట్ ఇక చూడరు బీసీలంతా నట రెడ్ల ఉత్సదాగాల మా ఉచ్చదాగాలరా అని చెప్పి అలా కామెంట్ పెడతా ఉంటే ఇంకా ఏం చూపది మీకు మాకు జరా ఈ కెమెరా ఏదైతే ఉందో జూమ్ చేయండి వాయిసా ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా చూడండి మహేష్ రెడ్డి అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి పీసీల మంట వాళ్ళ ఉచ్చ దాగనట ఎవరు ఎవరు దాగితే ఇలా కోటి ఇరవై లక్షల రూపాయలు మా సొమ్ము లక్ష ఇరవై వేల కోటి రూపాయలు మా సొమ్ము మీరు దాగుకుంటా మా పీసీల ఉచ్చ మీరు దాగుకుండా మమ్మల్ని ఉచ్చ దాగమంట దొంగనా కొడుకున్నారా మా సొమ్ము కదా ఇది మా సొమ్ము దాగుకుంటా మమ్మల్ని పీసీలకు ఇలా అధికారం మేమంటావు అంటాడు మీరు ఏమన్నా చేసుకోవాలని రాజకీయాలు చేయద్దట రాజకీయాలే చేస్తాం మా బిడ్డ శ్రీకాంత్చారితానం చేస్తే ఆ శబరణ కాపుకున్న దొంగలు మీరు ఇలా మా బీసీల గురించి మాట్లాడతారా మా బిడ్డ చేసిన న్యాయం ఏంది ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా ఏ లెక్కకో ఎక్కడైనా సిద్ధం టిన్మార్ మళ్ళన్న లెక్కలు తీసుకొని వస్తాడు మీరు రమ్మంటే గోల్కొండ కూర్చుందామా వేయి స్తంభాల కాడ కూర్చున్నామా లేకపోతే కాకతీల ఏ ధోరణం కాడ కూర్చున్నామో చెప్పుడు మీరు చేసిన దొంగతనమే మీకో విషయమే తెలుసా అసలు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలో కాదు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఎందుకు చెప్తా ఉందంటే మనకు అక్కడక్కడ ఊర్లలో గడిలు కనిపిస్తున్నాయి మా మల్లేసో బాయ్ అక్కడక్కడ ఊర్ల పండి గడియలు కనిపిస్తున్నాయా